మా సంఘంలో ఒకడు నాకు చాలా కీడు చేశాడు. కీడంటే చర్చినే రెండు భాగాలుగా తీసేశాడు. చాలా బాధ కలిగాది, చాలా విసుక్కున్నాను, చాలా కోపపడ్డాను. మా భార్యతో పదే పదే చెప్తూ వచ్చాను. మా భార్య అన్నది, అది మర్చిపోవా, అది మర్చిపోవానని. ఆ వ్యక్తి కొరకు ప్రార్థించాలంటే కూడా నాకు మనసు లేదు. ఆయన చేసిన కీడు చాలా గొప్పదని. కొన్ని రోజుల తరువాత ఆయన మందిరాన్ని కడుతున్నాడని నాకు వినిపించాది. నేను ప్రార్థించేటప్పుడు ప్రభు నాకు చెప్పిన మాట, వాడు మందిరాన్ని కడుతున్నాడు, సహాయం చేయాలి. ప్రభువా, సంఘాన్ని చీల్చేసినాడు వాడు, వానికి సహాయం చేయమంటావేంది, ఇట్లా పనులు నాకు చెప్పొద్దు అని ప్రభు అన్నాడు. వానికి సహాయం చేయాలి. నేను మోకాళ్ళ మీదే ఉన్నా, ఇట్లే మాట్లాడుకుంటా ఉన్నా. ఎవరికన్నా చెప్పు చేస్తాను, వానికి చేయను నేను అనని, వానికే చేయాలి నువ్వు అనని. ప్రభువే గెలిచినాడు. నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చి, ఏ రూపంలో సహాయం చేయమంటావు, వానికి 20,000 అవసరం, వెళ్ళివ్వు అన్నాడు. నా గుండె రెండు పగిలిపోయింది. 20,000, ఐదో పదో చెప్పు, 20,000 అని అంటే నువ్వు ఇస్తావంతే అనేసి ప్రభు మాట్లాడలేదు నేను. తర్వాత నా దగ్గర ఉన్నాయి డబ్బులు, 20,000 తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర పోయినాడు. వాడు నన్ను చూసి యముణ్ణి చూసినట్లు అయిపోయింది వాడికి. ఈయనెందుకు వచ్చినాడు ఇక్కడికి అని. నేను అన్నాను, రే ట్రారా అని పిలిచినాను. వాడు అయ్యగారు అయ్యగారు అని. ఏం వణకద్దు, ఏం బెనకద్దు, ఓవర్ యాక్షన్లు ఏమీ చేయొద్దు, నేను వచ్చింది ఏదో పగ తీర్చుకోవటానికి కాదు, కళ్ళు మూసుకో ప్రార్థన చేస్తానంటే వాడు మూసుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ వాని చేతిలో 20,000 పెట్టి ప్రార్థన చేసేసి వస్తాన్రా అని వచ్చేసినాను. ఆ తరువాత వాడు వెళ్ళిపోయి వాళ్ళ భార్యకి చెప్పినాడు, అయ్యగారు వచ్చి 20,000 ఇచ్చినాడు నాకని. ఆమె మా భార్య దగ్గరకు వచ్చి చెప్పింది. మా భార్యతో అంటుంది, అమ్మ నిజంగా మాకు 20,000 అవసరమై ఉంది, నేను 3 రోజుల నుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటేనే దేవుడు మీ ద్వారా మా అవసరం తీర్చాడని. మనం మనిషి తప్పితాన్ని చూస్తాం, దేవుడు వారిలో ఉండే మంచితనాన్ని చూస్తాడు. మనకు కావాల్సింది క్షమించే గుణం కావాలి.